కంచి పరమాచార్య వైభవంలోని తపస్సు కరుణ అనేటువంటి సంఘటన తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో పూనమల్లిలో ఒక అంధుల పాఠశాల ఉందంట. ఆ పాఠశాల ఉపాధ్యాయుడు ఒక ఆయన శివస్థానంలో విడుదల చేసున్న పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చాడు. ఆయన మహాస్వామి వారితో, వచ్చే ఆదివారం రోజు మా పాఠశాల విద్యార్థులని మీ దర్శనానికి తీసుకువస్తాను. వారు అంధులు కనుక మరి మిమ్మల్ని కళ్ళతో వాళ్ళు దర్శించలేరు. కనుక మీ దయ మా మీద దయ ఉంచి మీరు వాళ్లతో కొన్ని మాటలు మాట్లాడితే మమ్మ మాట్లాడి ఆశీర్వదించాల్సిందిగా మనవి చేసుకుంటున్నానని అడిగాడు. మీ అనుగ్రహం మాకు కావాలి స్వామి అంటే, ఈ విషయం మీతో చెప్పాలని వచ్చాను అని అన్నాడు ఆయన. మహాస్వామి వారు అతని మాటల్ని మౌనంగా విన్నారు. ఆయన విన్నారు, ఏం మాట్లాడలేదు. ఈ విషయాన్ని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఆదివారం ఆ ఉపాధ్యాయుడు తన పాఠశాల పిల్లలందరినీ ఒక వాహనంలో మహాస్వామి వారి దర్శనానికి తీసుకుని వచ్చాడు. మఠ ప్రాంగణం చేరినాక వెంటనే మహాస్వామి వారి శిష్యుడు ఆ ఉపాధ్యాయుడితో అన్నాడు, నిన్నటి నుంచి మహాస్వామి వారు మౌనవ్రతంలో ఉన్నారు, కాష్ట మౌనం అని చెప్పాడు. అంతే, ఆ మాటలు విని అతను నిశ్చేష్టుడైపోయాడు. తన తల బాదుకుంటూ గట్టిగా అరుస్తూ ఏడవటం మొదలెట్టాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఉపాధ్యాయుని జాలిగా చూస్తూ నిల్చో ఉండిపోయారు. అయ్యో, ఈ పిల్లలు అందులో వీళ్ళకి కళ్ళు కనపడవు, వీరు మహాస్వామిని చూడలేరు కదా, కేవలం మహాస్వామి వారు మాట్లాడితేనే వీరికి ఆయన అనుగ్రహం కలుగుతుంది, వారి మాటలే వీరికి సంతోషాన్ని కలిగిస్తాయి. స్వామివారు మాట్లాడకపోతే మాలాంటి వాళ్ళు మహాస్వామి వారిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ పిల్లల పరిస్థితి ఏంటి? వీళ్ళ కోసమే నేను క్రిందటి వారం వచ్చి మహాస్వామి వారిని ప్రార్థించాను. నేను మహాపాపిని, ఈ పిల్లల ఆశల్ని అడి ఆశల్ని చేసిన వాణ్ణి అని ఉపాధ్యాయుడు వగచి వగచి ఏడుస్తున్నాడు పాపం. అప్పుడు ఎవరూ ఊహించని విధంగా మహాస్వామి వారు తమ గదిలో నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆ ఉపాధ్యాయుణ్ణి సమాధాన పడమని చేత్తో సైగ చేశారు. ఒక పీటను తెచ్చి అక్కడ ఉన్న బావి పక్కన వెయ్యమని శిష్యులకు సూచించారు.
వారు ఆ పీఠంపై ఆసీనులై ఆయన మౌనవ్రతాన్ని భంగపరుస్తూ ఆ పిల్లలని తన వద్దకు రమ్మన్నారు. ఒక్కొక్కరిని దగ్గరకు పిలిచి వాళ్ళ పేరు, స్వస్థలం, వారి ఈ ఈ పరిస్థితికి కారణం అన్నీ అడిగి తెలుసుకుని మంచి మాటలు చెబుతూ వాళ్ళని అనుగ్రహించారు. ఒక పెద్ద పళ్ళెంలో పళ్ళు, ఎండుద్రాక్ష, కలకండ ఉపాధ్యాయునికి ఇచ్చి వాటిని ఆ పిల్లలకి పంచివ్వమని ఆదేశించారు. మహాస్వామి వారి అవ్యాజ కరుణా ప్రేమలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ చలించిపోయారు. ఆ ఉపాధ్యాయుని ఆనందానికి అవధులు లేవు. ఇప్పుడు కూడా వారి కళ్ళ నుండి నీరు కారుతోంది. కానీ ఇప్పుడు అవి ఆనందంతో ఆనంద బాష్పాలు వస్తున్నాయి, మునపటిలా బాధతో కాదు. ఈనాటికి ఆ ఆ సన్నివేశాన్ని తలుచుకుంటే హృదయం ఆర్ద్రతతో నిండిపోతుంది. మహాస్వామి వారు ఆ పిల్లల అవసరం కోసం రాష్ట్రపతి వివి గిరి మరి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వచ్చినప్పుడు కూడా వీడని మౌనాన్ని కేవలం ఈ పిల్లల కోసం ఆ మౌనాన్ని వీడి వారిని తమ అనుగ్రహ భాషణాల చేత ఆశీర్వదించారు. మహాస్వామి వారు ఎప్పటికీ ఆరని ఒక జ్ఞాన జ్యోతి. ఆ జ్యోతి మనకు వెలుగును పంచి మనల్ని మంచి దారిలో పయనించేలా చేయాలని మనసారా ప్రార్థించుకుందాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వే జనా సుఖినో భవంతు.